తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల 5వ తారీఖు బుధవారం 2024వ సంవత్సరం. లూకా సువార్త 1వ అధ్యాయము 50వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: ఆయనకు భయపడి వారి మీద ఆయన కనికరము తరతరములకుండును. ప్రియమైన వారలారా, ఒక అద్భుతమైన విషయాన్ని మనం చూస్తున్నాం. ఎవరైతే ఆయనకు భయపడతారో, అనగా దేవునికి భయపడతారో వారి మీద ఆయన కనికరం తరతరాలకి ఉంటుంది అని. దేవుడు తన వాక్యమునకు విధేయులైన వారి ఎడల, లేక ఆయనకు పూర్తి విధేయత కలిగిన వారి ఎడల ఆయన యొక్క కనికరాన్ని తరతరాలు ఇస్తున్నారు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఎందుకంటే ఎవరైతే ఆయన వాక్యానికి విధేయులు అవుతున్నారో వారు ఆయనకు భయపడుతున్నారు కనుక. దేవునికి భయపడే వారికి దేవుడు ఎప్పుడూ కూడా సహాయం చేస్తూనే ఉంటాడు. అందుకే ఈరోజు మనకి దైవ భయం ఉండాలి. దైవ భయం ఉన్నప్పుడు వాక్యానికి విధేయులమై జీవిస్తాం. ఆ విధేయత కేవలం దేవుని మీద ఉన్న భయంతో మనకు వస్తుంది. చాలామంది దేవుని సంఘంలో వాడబడుతున్నారు కానీ వారు భయము కలిగిన వారిగా ఉండట్లేదు. ఎప్పుడైతే మనం ఆయన యందు భయపడేవారిగా ఉంటామో అప్పుడే ఆయన యొక్క కనికరాన్ని మనం తరతరాల వరకు కూడా, అంటే మన తర్వాత మరొక తరంలో కూడా ఆయన యొక్క కనికరాన్ని మనం చూస్తామనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అందుకే ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కనికరాన్ని పొందేవారుగా ఉందాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘమును దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. God bless you all.